హలో ఫ్రెండ్స్, మీ మేకలు కానీ గొర్రెలు కానీ ఈ లక్షణాలతో బాధపడుతుంటే ఈ వీడియో మీకోసమే. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేకలు మరియు గొర్రెలలో ఎక్కువగా చలికాలంలో చీమిడి, దగ్గు, అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లాంటి లక్షణాలు ఎక్కువగా జీవాలలో కనపడుతుంటాయి. ఇలాంటి లక్షణాలున్న జీవాన్ని గుర్తించి వీడియోలో చూపిస్తున్న ఎన్రోటాస్ బిహెచ్ అనే సిరప్ను, ఎగ్జాంపుల్ మేక కానీ గొర్రె కానీ పది కేజీల బరువు ఉన్నట్లయితే ఆ మేకకు కానీ గొర్రెకు కానీ వన్ ఎంఎల్ మాత్రమే సిరప్ను అందించాల్సి ఉంటుంది. ఈ సిరప్ను మూడు నుండి ఐదు రోజుల మధ్యలో ఆ జీవం యొక్క కండిషన్ బట్టి ఆ సిరప్ను వాడాల్సి ఉంటుంది. ఈ సిరప్ను ఉదయం పూట మేతకు వెళ్ళడానికి రెండు గంటల ముందు వ్యాధి వచ్చిన జీవానికి అందించాల్సి ఉంటుంది. ఈ సిరప్ వాడిన మూడు నుండి ఐదు రోజుల మధ్యలో వ్యాధి ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. ఒకవేళ ఈ లక్షణాలు అలాగే ఉంటే మీ దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్ను ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.